అజ్ఞానము, ఆలస్యము, జడత్వము, నిద్ర, తర్వాత ప్రమాదం. ఐదోది ఏంటి ప్రమాదం అంటే చేసిన తప్పునే మరలా మరలా చేయటం. మనము మామూలుగా ప్రమాదం అంటే అగ్ని ప్రమాదము, రోడ్డు ప్రమాదము అనేది కాదు ఇక్కడ అర్థం. సంస్కృతంలో ప్రమాదం అంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటాడు, కేర్లెస్గా ఉంటాడు, జాగ్రత్తగా ఉండడు. చేసిన తప్పునే మరలా చేయటానికి పేరు ప్రమాదం అండి. ఈ చేసిన తప్పునే మరలా మరలా చేస్తూ చాలామంది ఎక్స్క్యూజ్ మీ అని చెప్తుంటారు. వాడికి వాడు చెప్పుకున్నాను, ఎదురు వాళ్ళకి ఎక్స్క్యూజ్ మీ అని. ఒక రోజులో ఎక్కువసార్లు ఎవడైనా ఎక్స్క్యూజ్ మీ అని చెప్తున్నాడంటే వాడు పనికిరాని వెధవని అర్థం.